అన్ని నెమలికల కట్టలే. ఇది కాదు రామప్ప చెరువు. అదే నీళ్ళు కనబడతలే. జంగాలపల్లి క్రాస్. ఇట్లా పోతే రామప్ప పోతుంది. రామప్ప, భూపాలపల్లి. అంతా ఫారెస్ట్. హాయ్ చెప్తావా? చెప్తావా? Hi friends.
Hi అను, హాయ్ అను. Ice, ice.
Chalvai toll gate. Toll gate.
ఏంటిదిరా?
ఎన్ని కార్లు ఆగినాయి చూడు. అది ముదిరాజుల. అద్దం పెట్టుకొని గుడ్డిగా వస్తుందంటే. పుట్టమ్మ పుట్టు, పుట్టమ్మ పుట్టు. నీ పేరు చెప్పు. ఐస్.
ఫారెస్ట్. అది చూడు జింకలు.
అది కూడా అదే, అది కూడా అదే.
అంతా జంగలే. మేడారం, ఏటూరు నాగారం. ఇక ఇంకొక 10 నిమిషాలు. ఇక ఎంట్రీ అవుతాను మేడారం.
అబ్బా, లోపలికి ఎంట్రీ అయినాగా.
ఇక మొత్తానికైతే మేడారం చేరుకున్నాం. ఏమో తింటాంది, అప్పాలు. అప్పాలు అయితే తింటాంది.
చూడండి, మేమైతే ఇగో మడుగులు అప్పాలు అయితే తెచ్చుకున్నాం. పండుగ అప్పాలు, టమాటా పచ్చడి.
మడుగులు అయితే తింటాంది.
ఆకలి అయితే బాగా అవుతుంది.
ఆకలి బాగానే అవుతుందా?
ఆకలి అవుతుంది.
ఇక నేనైతే ఇక థమ్స్అప్ తాగుతానా, ఇక నేను రెండు అప్పాలు తింటానా. ఏం చేద్దాం?
ఓ చెట్టు కింద ఉన్నాం, చింత చెట్టు కింద ఉన్నాం.
మేమైతే జంపన్న వాగులో ఉన్నాము.
స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఇక దర్శనానికి అయితే పోవాలి.
సమ్మక్క సారలమ్మ దర్శనానికి అయితే పోవాలి. చాలా అయితే విపరీతంగా ఉన్నది.
ఇగో ఇదే జంపన్న వాగు, అంత పొగ మంచు బాగా ఉన్నది.
చూపెట్టు, మంచిగా చూపెట్టు.
ఇదే.
మంచు బాగున్నది, అందుకే చీకటి చీకటి వస్తుంది.
ఇదే జంపన్న వాగు. పొగ మంచు చూడు.
మస్తు మంచు.
8 అయినా కూడా.
ఎంత చలి పెడుతుందో అసలు.
ఇక్కడ ఏం కనబడుతుంది? పొగ మంచు.
చిన్న చెట్లు కూడా వేసుకొని.
ఇక దర్శనం అయితే లైన్ కట్టినాం, లైన్లోనైతే పోతాను. కనబడవు నువ్వు?
అయ్యో, కనబడతా, కనబడతా. చీకటి ఉండదు కదా. ఎండ పొడ, ఎండ పొడ.
ఇప్పుడు కొద్దిగా ఎండ వచ్చింది.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఎండ.
ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక అమ్మవారిని అయితే చూపిస్తాం మీకు. ఇక పొగ మంచు ఇంకా అసలు మంచు ఘోరంగా ఉన్నది.
మొత్తం మంచు.
క్యూ లైన్లోనైతే వెళ్తున్నాం.
ఇప్పుడు కొద్దిగా చలి తగ్గింది. టెంపుల్ అయితే అదే కానీ క్యూ లైన్లో మరి ఎంతసేపు పడుతుందో చూడాలి. నీకేమైనా తుమ్ముడు దగ్గుడు?
అమ్మా.
ఆ? ఇదే టెంపుల్, అట్లా కనబడేదే టెంపుల్. ఆ చెట్ల ఉన్నాయి చూడండి. ఇంకా పనులు నడుస్తున్నాయి, జేసీబీలు.
మస్తు మారిపోయింది మేడారం.
చాలా పోయిన జాతరకి ఈ జాతరకి అయితే చాలా మారిపోయింది, అసలు గుర్తుపట్టనంతగా. డెవలపింగ్ అయితే బాగా జరిగింది. రోడ్లు అయితే బాగా వేసారు.
అసలు మేమే గుర్తుపట్టలేదు అసలు.
మేము పోయి ఇంతకుముందు పోయిన దారి మాకే గుర్తులేదు. చూపెడతా చూడండి. ఇగో ఇక్కడ మంకీస్. డెవలపింగ్ అయితే బాగానే ఉన్నది, బాగా చేసారు. ఈ టెంపుల్ దగ్గరకు అయితే ఇంకా ఇంకున్నది లైను.
ఇప్పుడు ఇంకా వారం రోజులు అయితే మొత్తం లైన్లు కడతారు.
ఓ వశపడదిగా.
స్టార్ట్ కాలే కాబట్టి ఇప్పుడు.
ఎన్ని గంటలు పడుతుందో దర్శనానికి అప్పుడు అర్థం కాదు. ఏది కోతి? మంకీ. అగ్గో కోతులు, మంకీస్. ఇగో ఇదే ఎంట్రన్స్. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఎంట్రన్స్ అంతా ఇగో ఇట్లా ఇలా కట్టిర్రు, ఇంత ముందుకు ఇలా లేకుండే. ఏం కాదు, ఏం కాదు. కానీ దర్శనానికి ఇట్లనేనమ్మా? ఇట్లనేనా? తీసుకున్నామమ్మా. యాటపోతులు, కోళ్ళు. మంది అయితే జనం బాగానే ఉన్నారు. యాటపోతులు, కోళ్ళు. ఏమో చూద్దాం, చూద్దాం, చూద్దాం.
తీరా తీరా అదే.
ఇది సారక్క గద్దె.
ఇది అక్కడ పెట్టి.
దా.
మేడారం
పగిడిద్ద రాజు గద్దె.
బొట్టు కూడా పెట్టుకోలే.
తీసుకురా బొట్టు.
ఆగు. లోపల ఏమన్నా ఉంటుందా అని చూస్తాను.
ఎలా తీస్తారు అట్లా పెట్టుకున్నావు, మంచిగా జాగ్రత్త పెట్టుకో.
ఎదుర్కోళ్ళు. ఎగిరాయి. దర్శనం అయితే అయిపోయింది. బయటికి అయితే వస్తున్నాం. వేసినామమ్మా.
బయటికి ఎట్లా వెళ్ళాడు?
ఇదే. అన్ని నెమలికల కట్టలే.
దా, దా.